వరంగల్ పట్టభద్రుల MLC ఉప ఎన్నిక కౌంటింగ్ కొనసాగుతోంది. మొదటి స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఆధిక్యంలో కొనసాగుతున్నారు. రెండో స్థానంలో బీఆర్ఎస్ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి ఉన్నారు. ఇప్పటి వరకు 594 ఓట్ల ఆధిక్యంలో తీన్మార్ మల్లన్న కొనసాగుతున్నారు. ఫలితాల కోసం కాంగ్రెస్ పార్టీ ఉత్కంఠగా ఎదురుచూస్తోంది. రైట్, నల్గొండ MLC ఎన్నికల కౌంటింగ్ కేంద్రం వద్ద నుంచి మా ప్రతినిధి తిరుపతి లైవ్ డీటెయిల్స్ అందిస్తారు. తిరుపతి, చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నాయి ఈ ఎన్నికని పార్టీలు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ చాలా ప్రెస్టీజియస్గా తీసుకుని ఈ ఎన్నికని ముందుకెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ప్రచారానికి కూడా అగ్రనేతలందరూ కూడా ప్రచారంలో పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతి ఇంటికి వెళ్ళి ఓటును అభ్యర్థించినటువంటి పరిస్థితి కూడా కనబడుతోంది. కానీ సిచ్యువేషన్ చూస్తే కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ప్రజెంట్ అక్కడ సినారియో ఎలా ఉంది?
సునీల్, వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఉప ఎన్నిక కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు బండిల్స్ కట్టేటువంటి ప్రక్రియ కొనసాగింది. కొద్దిసేపటి క్రితమే ఓట్లన్నీ కూడా లెక్కింపు ప్రక్రియ కొనసాగుతుంది. ప్రస్తుతం ఇప్పటివరకు ఉన్నటువంటి ట్రెండ్స్ కనుక గమనిస్తే కాంగ్రెస్ పార్టీ MLC అభ్యర్థి తీన్మార్ మల్లన్న లీడ్లో ఉన్నట్టు కూడా సమాచారం అందుతున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం నేను నల్గొండ జిల్లా కేంద్రం సమీపంలో ఉన్నటువంటి దుప్పలపల్లి కౌంటింగ్ కేంద్రం దగ్గర ఉన్నాను. కౌంటింగ్ కేంద్రం దగ్గర సమాచారం గురించి గమనిస్తే 52 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. 52 మంది అభ్యర్థులు బరిలో ఉన్న నేపథ్యంలో కూడా కౌంటింగ్ ప్రక్రియను ఒక రౌండ్కు 96,000 ఓట్ల లెక్కింపు ప్రక్రియ అయితే కొనసాగుతుంది. 3,36,018 మంది ఇప్పటికున్నటి వరకు మాత్రం ఇంకా మొదటి రౌండ్ ఫలితాలు మరి కాసేపట్లోనే రానున్నట్టు తెలుస్తుంది. ఇప్పటివరకు అయితే అధికారికంగా అధికారులు వెల్లడించలేదు. ఇప్పటివరకు సమాచారం వరకు కావచ్చు, ఇప్పటివరకు ఏజెంట్ల వరకు జరిగినటువంటి కౌంటింగ్ దగ్గర చర్చ కనుక చూస్తే ఇప్పటివరకు లెక్కించినటువంటి ఓట్ల ప్రక్రియలో కాంగ్రెస్ పార్టీ MLC అభ్యర్థిగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న ఆధిక్యంలో ఉన్నట్టు తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఇప్పటివరకు 2,167, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి 1,573 ఓట్లు వచ్చినట్టు 594 మల్లన్న లీడ్ ఉన్నట్టు తెలుస్తుంది. ఈ ట్రెండ్స్ ఇలానే కొనసాగుతుంది, తన గెలిపే ఉంటుందంటూ కూడా తీన్మార్ మల్లన్న అభిప్రాయం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ MLC ఉప ఎన్నిక ఫలితాల కోసం కాంగ్రెస్, బీఆర్ఎస్ కావచ్చు, మూడు ప్రధాన రాజకీయ పార్టీల అభ్యర్థులు కావచ్చు, కీలక నేతలంతా ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ట్రెండ్స్ కనుక గమనిస్తే కాంగ్రెస్ పార్టీ MLC అభ్యర్థి తీన్మార్ మల్లన్న, బీఆర్ఎస్ పార్టీ MLC అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి మధ్యనే హోరాహోరీగా పోరు కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటి వరకు గమనించినటువంటి బూతులలో గమనిస్తే ఒక ఎక్కువగా మొత్తం కూడా తీన్మార్ మల్లన్న వైపే పట్టభద్రులు నిలిచినట్టు తెలుస్తుంది. మొత్తం మొదటి ప్రాధాన్యత కౌంటింగ్ ఫలితాలు రావాలంటే అర్ధరాత్రి 2 సమయం పడుతున్నట్టు అధికారులు చెప్తున్నారు. ఒకవేళ 2 గంటల వరకు మొదటి ప్రాధాన్యత ఓటులో మొత్తం ఫలితాలు వెల్లడి కాకపోతే రెండో రౌండ్లో చెల్లుబాటైన ఓట్లను, చెల్లుబాటు కాని ఓట్లను వేరు చేసే ప్రక్రియ చేసి చెల్లుబాటు అయినటువంటి ఓట్ల లెక్కింపులో సగం కంటే ఎక్కువ మొదటి ప్రాధాన్యత ఎవరికి వస్తే వారిని విజేతగా ప్రకటిస్తారు. ఒకవేళ మొదటి ప్రాధాన్యత ఓట్లు కనుక ఎవరికి సగం కంటే ఎక్కువ రాకపోతే మళ్ళీ అభ్యర్థుల కోటా రీచ్ అయ్యేంత వరకు కూడా ఎలిమినేషన్ పద్ధతిలో ఈ కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. కామన్గా అసెంబ్లీ ఎన్నికలకు కావచ్చు, ఇటు పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ వేరే రకంగా ఉంటుంది, పోలింగ్ ప్రక్రియ వేరే రకంగా ఉంటుంది, పార్టీ పార్టీ సంబంధించినటువంటి గుర్తులు కావచ్చు, ఒకటే ఓటు వేసే అవకాశం ఉంటుంది. కానీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో 52 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. 1 నుంచి ప్రాధాన్యత ఓటు 1, 2, 3 ఇలా ప్రాధాన్యత ఓటు వేసేటువంటి అవకాశం ఉంటుంది. ఒక పట్టభద్రులు ఒక ఓటు, రెండో ఓటు అంటే వారికి ఇష్టమైనటువంటి అభ్యర్థికి ప్రాధాన్యత ఓటింగ్ వేసేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో అభ్యర్థులు ఈ గెలుపు కోట రీచ్ అయ్యేంత వరకు కూడా ఎలిమినేషన్ పద్ధతిలో ఈ కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. రెండో ప్రాధాన్యత ఓట్లు లెక్కింపు కనుక చేపడితే 3 రోజుల పాటు ఈ కౌంటింగ్ జరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం ఈ కౌంటింగ్ ప్రక్రియ 4 హాల్స్లో 96 టేబుల్స్ ప్రక్రియ కొనసాగుతుంది. 24 గంటల పాటు ఓట్ల లెక్కింపు కొనసాగుతుంది. షిఫ్ట్ల వారీగా సిబ్బంది నియమించారు. ఒక్కొక్క షిఫ్ట్కు 900 మంది సిబ్బంది ఈ కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతున్న పరిస్థితి. మొత్తం 3000 మంది సిబ్బందితో ఎమ్మెల్సీ కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటివరకు ఉన్నటువంటి ట్రెండ్స్ కనుక గమనిస్తే తీన్మార్ మల్లన్న ఆధిక్యంలో ఉన్నట్టే తెలుస్తుంది. మొత్తం ఓవరాల్గా 3,36,000 మంది పట్టభద్రులు ఎవరికి పట్టం కట్టారు, పట్టభద్రులంతా ఎవరి వైపు ఉన్నారు, ఏ అభ్యర్థిని చూశారు, లేదా ఏ ప్రధాన రాజకీయ పార్టీ అభ్యర్థి ఎటువంటి దోహద అంశాలు పడుతున్నటువంటి విషయాలు గమనించి పట్టభద్రుల MLC ఉప ఎన్నికకు సంబంధించినటువంటి ఫలితాలు అయితే ఉత్కంఠగా ఎదురుస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మరి కాసేపట్లోనే తొలి రౌండ్కు సంబంధించినటువంటి ఫలితం రాబోతున్నారు అధికారులు చెప్తున్నారు. ఇటు 4 రౌండ్ల ఫలితాలు వెల్లడించిన తర్వాతనే మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తయ్యే అవకాశం కనబడుతుంది. మొదటి ప్రాధాన్యత ఓట్లో కనుక ఎవరైతే సగం కంటే ఎక్కువ ఓట్లు వస్తాయో వారిని విజేతగా ప్రకటిస్తారు. ఒకవేళ తొలి ప్రాధాన్యత ఓటులో కనుక అటు రాకపోతే మళ్ళీ రెండో ప్రాధాన్యత ఓటు లెక్కింపు ప్రక్రియ కొనసాగుతున్నటువంటి అవకాశం అయితే కనబడుతుంది. ఇప్పటికున్నటువంటి ట్రెండ్స్ కనుక గమనిస్తే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఆధిక్యంలో కొనసాగుతున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి. Sunil.
Right Tirupati, thank you.
నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల MLC ఉప ఎన్నిక కౌంటింగ్ కొనసాగుతోంది. మొదటి స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఆధిక్యంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో బీఆర్ఎస్ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి ఉన్నారు. ఇప్పటివరకు 594 ఓట్ల ఆధిక్యంలో తీన్మార్ మల్లన్న కొనసాగుతున్నట్లుగా తెలుస్తోంది. ఫలితాల కోసం కాంగ్రెస్ పార్టీ ఉత్కంఠగా ఎదురుచూస్తోంది.
ఈరోజు మార్నింగ్ 8 o'clock exact on డాట్లో మనము ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కౌంటింగ్ ప్రక్రియ స్టార్ట్ అయింది. సో 96 టేబుల్స్ ఉన్నాయి. 4 హాల్స్లో కౌంటింగ్ జరుగుతుంది. ఇది లాస్ట్ టైం కన్నా టేబుల్స్ డబుల్ చేయడం జరిగింది అండ్ కౌంటింగ్ స్పీడప్ చేయడం జరిగింది. ఇప్పుడు వరకు 4 రౌండ్స్ కంప్లీట్ అయినాయి. అంటే 4 రౌండ్స్ ఆఫ్ బండ్లింగ్ జరుగుతుంది. 4 బాక్సెస్ ఓపెన్ అయినాయి. ఇంకొక 2 రౌండ్స్ ఉన్నాయి 600 బాక్సెస్కి. ఇప్పుడు 400 దాకా కౌంటింగ్ బండ్లింగ్ చేయడం జరిగింది. బండ్లింగ్ 25 25 బండిల్స్ చేస్తారు ఫస్ట్ రౌండ్లో. సో ఆ బండ్లింగ్ ప్రాసెస్ నడుస్తుంది. దీని తర్వాత ఇది expected to complete around 1 o'clock. ఆ 1 o'clock నుంచి మనము నెక్స్ట్ రౌండ్ టేకప్ చేయడం జరుగుతుంది. ఆ రౌండ్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓట్స్ ఎవరికి ఉన్నాయి అది చూస్తారు. అండ్ ఎలిమినేట్ అంటే రిజెక్షన్ అవుతున్న పేపర్స్ ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా కానీ వాళ్ళు కరెక్ట్గా మార్కింగ్ చేయలేదు అంటే ఈ పేపర్స్ తీయడం జరుగుతుంది. సో అది ఫస్ట్ రౌండ్ ప్రాసెస్. దాని తర్వాత నుంచి ఒకవేళ ఫస్ట్ రౌండ్లోనే ఎవరన్నా హాఫ్ వే మార్క్ వెళ్తే వారిని డిక్లేర్ చేయబడుతుంది. అది అవ్వకనే పక్షంలో మనము నెక్స్ట్ రౌండ్.